Welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో ఆర్ఆర్బికి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన NTPC నోటిఫికేషన్ కూడా వచ్చింది. మరి two thousand twenty four N T P C నోటిఫికేషన్కి సంబంధించిన గ్రాడ్యుయేషన్ లెవెల్స్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయాయి. సిబిడి టూ సిబిడి టూకి సంబంధించిన గ్రాడ్యుయేషన్ లెవెల్కి సంబంధించిన స్కోర్ కార్డ్ కూడా రాలేదు, కానీ మనకు ఆన్సర్ కీ అయితే వచ్చింది. ఆన్సర్ పేపర్ కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించారు. సో మన ఆ తర్వాత ఆన్సర్ కీ చూసుకున్న తర్వాత చాలా మంది స్టూడెంట్స్ నన్ను కాంటాక్ట్ అవ్వడం జరిగింది. చాలా మందికి నైంటీ ప్లస్ స్కోర్ వచ్చాయి. చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. దాంట్లో నాకు ఒక పర్సన్ది కొద్దిగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అతను ఏఎల్పి ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చిందో అప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే జీరో నుంచి హీరో అయ్యాడని చెప్పుకోవచ్చు. అంత స్ట్రగుల్ చేశాడు, అంత కష్టపడ్డాడు, ఇప్పుడు ఒక మంచి స్కోర్ తెచ్చుకున్నాడు. నేను ఒకసారి అతనికి మాకు జరిగిన కాన్వర్జేషన్ కూడా వినిపి చూపిస్తాను చూడండి. జాబ్ ఎయిటీ సెవెన్ అని ఉంది కదా. సో మేము ఎప్పుడు ఇలా ఫీడ్ చేసుకుంటూ ఉంటాం. రెండు వేల పద్దెనిమిది నుంచి టూ థౌజండ్ ఎయిటీన్లో మన ANR TUTORIAL నుంచి, అంటే ప్రత్యక్షంగాను ప్లస్ అదేవిధంగా పరోక్షంగాను జాబ్ సాధించిన వాళ్ళు మనకు కాల్ చేసి వాళ్ళ యొక్క భావాన్ని తెలియజేస్తూ ఉంటారు. అప్పుడు నేను వాళ్ళతో కాంటాక్ట్ అవ్వడానికి వాళ్ళ నెంబర్ అనేది సేవ్ చేసుకుంటూ ఉంటాము. సో ఆ సిరీస్లో భాగంగా ఇది జాబ్ ఎయిటీన్ ఎయిటీ సెవెన్ ఈ నెంబర్ అనుకోవచ్చు. సో గతంలో మనం టూ థౌజండ్ ఎయిటీన్లో మొట్టమొదటిసారిగా మనము చాలా మందిని జాబ్ జాబ్ తెచ్చుకోవడానికి ఎక్కువగా గైడెన్స్ ఇచ్చిందంటే సిడబ్ల్యూసి, సెంట్రల్ వాటర్ కమిషన్ అని. ఒకేసారి దాదాపు పద్నాలుగు నుంచి పద్దెనిమిది members C W C Central Water Commission Gujarat అని చెప్పేసి అక్కడ డైరెక్ట్ జాబ్కి వెళ్ళడం జరిగింది. ఆ నోటిఫికేషన్ అప్పటి వరకు కొన్ని బ్లాంక్ నోటిఫికేషన్స్ ఉండేవి. ఆ నోటిఫికేషన్స్ గురించి ఎవ్వరు చెప్పేవాళ్ళు కాదు, నేనే ఎక్కువగా ఫోకస్ చేసి చెప్పేవాడిని. సో వన్స్ నేను స్టార్ట్ చేసిన తర్వాత ఆ నోటిఫికేషన్స్ గురించి చాలా మెంబర్స్, యూట్యూబ్ మెంబర్స్ కూడా మెంబర్స్ కూడా యాక్టివ్ అయ్యి వాటి గురించి కూడా ఇంకా చెప్పడం మొదలు పెట్టారు. సో ఎలాగైనా స్టూడెంట్స్కి తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తున్నారు కదా, ఇంకా నేను ఎందుకు చెప్పాలని ఆ బ్లాంక్ నోటిఫికేషన్స్ చెప్పాల్సిన అవసరం లేకుండా పోయింది. ఇంకా వాళ్ళందరూ అన్ని కంటిన్యూ చేస్తున్నారని అప్పటి నుంచి చెప్పలేదు. సో ఆ తర్వాత ఎక్కువగా ఒక ఏదైనా కోర్స్ తీసుకుని, I mean group D కానీ, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ కానీ, లేకపోతే ఆర్ఆర్బి కానీ, లేకపోతే ఈ విధంగా పోలీస్కి సంబంధించినవి కానీ వాటిని తీసుకొని ఒక ఆరు నెలలు ఒక వన్ ఇయర్ స్టూడెంట్స్తో దాంతోనే జర్నీ చేసుకుంటూ వెళ్ళడము, ప్రిపరేషన్ స్ట్రాటజీస్ చెప్పుకోవడము, కోర్సెస్, బుక్స్ వీటి గురించి మనము ఆ విధంగా యాక్టివేట్ యాక్టివేషన్గా ఉండడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మన ప్రయాణంలో చాలా మంది స్టూడెంట్ని చూసాం. నేను నేను ఎప్పుడు నాకు బాగా ఇంట్రెస్ట్ అనేది ఇంట్రెస్ట్ అనిపిస్తుంది ఏంటి అంటే, ఎవరైతే జీరో ఉంటారో వాళ్ళు హీరో అయినప్పుడు నాకు చాలా తృప్తిగా ఉంటుంది. అంటే వాళ్ళ స్వయం కృషితో అయినా కానీ వాళ్ళ స్టోరీ చెప్తుంటే ఎంత ముచ్చటగా అనిపిస్తుంది అంటే అంత ముచ్చటగా అనిపిస్తుంది. దాంట్లో భాగంగా ఈ అబ్బాయి కూడా నాకు అలాగే అనిపించాడు. సో అతను ఈస్ట్ కోస్ట్ రైల్వేకి అప్లై చేశాడు.
డీటెయిల్స్ ఏమైనా చూడండి ఇక్కడ. డైలీ లెవెన్ అవర్స్ ప్రిపేర్ అయ్యేవాడిని అని చెప్పాడు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మీకు అప్పటికీ చెప్తున్నాను, డైలీ మీరు పన్నెండు గంటలు, ఎనిమిది గంటలు, లేకపోతే నాలుగు గంటలు ఎంత ప్రిపేర్ అయినా మీ ప్రిపరేషన్ పద్ధతి పైన ఆధారపడి ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఎక్కువ గంటలు కష్టపడడంలో తప్పు లేదు, కానీ ఆ కష్టపడిన సమయాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. ఏదో పేపర్ తిప్పేస్తే అయిపోదు, సబ్జెక్ట్ని అర్థం చేసుకుంటూ చదువుకోండి. అండ్ స్కోర్ కార్డు పెట్టమని చెప్పాను. అతను స్కోర్ కార్డు సిబిటి వన్ పెట్టాడు, సిబిటి టూ క్వశ్చన్ పేపర్ కూడా పంపించాడు. నేను ఆ క్వశ్చన్ పేపర్ కూడా చూపిస్తాను. అతను ప్రిపేర్ అయిన పద్ధతిని వాయిస్ మెసేజ్ రూపంలో ఇచ్చాడు. నేను మీ ఫోటో చూపించొచ్చా అని అడిగాను, మీ ఫోటో వీడియోలో చూపించొచ్చా అని అడిగాను. జాబ్ వచ్చిన తర్వాత చూపించండి సార్ అన్నాడు. సో కాబట్టి అతను నేను ఫోటోని నేను ఇప్పుడే రివీల్ చేయట్లేదు. సో గుడ్ మార్క్స్ వచ్చాయి అతనికి. ఎన్ని మార్క్స్ వచ్చాయి మీకు ఇందాక చెప్పాను కదా, రా మార్క్స్ ఇవి, నార్మలైజేషన్ మార్క్స్ కాదు. సిబిటి టూకి నార్మలైజేషన్ లేదనుకోండి, బట్ ఇది raw marks eighty nine point three eight. So raw marks ఇవి. సో ఈ మార్క్స్ వచ్చిందంటే మ్యాక్సిమము ఇవి పక్కన పెట్టేసేయండి. ఏవి? స్టేషన్ మేనేజరు, అదేవిధంగా ఈ టైపింగ్, వీటికి ఇంకా టైపింగ్ టెస్ట్ ఇవి ఉంటాయి. కానీ ఇతను డైరెక్ట్ జాబ్లోకి వెళ్ళిపోతాడు. ఏ విధంగా చూడండి, గూడ్స్ గార్డ్ అనే పోస్ట్ ఉంది మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించిన నోటిఫికేషన్. నేను ఇది సికింద్రాబాద్ జోన్ది చూపిస్తున్నాను, ఎందుకంటే మన ఛానల్కి ఎక్కువ సికింద్రాబాద్ జోన్ నుంచి అప్లై చేసుకున్న వాళ్ళు చూస్తారు. మీకు కూడా ఈ మార్కుల లోపల వస్తే జాబ్ వచ్చే అవకాశం లేదా ఉందా లేదా అనే ఉద్దేశంతో నేను ఇది చూపిస్తున్నాను. పోయినసారి చూడండి, ఎనభై మార్కులకి you're candidate అయినా, ఇప్పుడు ఇందాక అబ్బాయి ఓబీసీ క్యాండిడేట్, you're candidate అయినా సరే గూడ్స్ గార్డ్ జాబ్ వచ్చేసింది. అదేవిధంగా ఈసీఓఆర్లో ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఎనభై రెండు మార్కులు కూడా జాబ్ వచ్చింది. అలాంటిది ఈసారి పోస్టులు పోయినసారితో పోల్చుకున్నప్పుడు వేరియేషన్ ఉన్నా సరే, అతను భువనేశ్వర్ జోన్ అయినా సరే ఎనభై తొమ్మిది మార్కులకి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. అతనికి నేను congratulations and all the best తెలియజేస్తున్నాను. అతని ప్రిఫరెన్స్ కూడా గూడ్స్ గార్డే ఇచ్చాడంట మొత్తం మొదటిగా. సో ఆయన పేపర్ చూసుకోండి, ఇక్కడ మ్యాక్సిమం అన్ని గుడ్ అటెంప్ట్సే చేశాడు, రాని దాన్ని అసలు ముట్టుకోలేదు. అన్ని మీకు ఇక్కడ స్లోగా చూసుకున్నట్టయితే మీకు కనబడుతుంది. ఎక్కువగా అసలుకి నెగిటివ్ చేయలేదు. ఆయన ప్లస్ పాయింట్ ఇదే, తెలిసిన దాన్ని పెట్టాడు, తెలియని దాన్ని వదిలేసేసాడు. ఆ విధంగా మంచి మార్క్స్ తెచ్చుకున్నాడు. డైలీ కూడా అతను ప్రతిరోజు కూడా నేను అడిగాను ప్రిపరేషన్ స్ట్రాటజీలో, అంటే ప్రతిదీ మనం చెప్తున్నట్టే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టూడెంట్కి ఒకలాగా ఉంటుంది ప్రిపరేషన్ స్ట్రాటజీ. నేను చెప్తున్నాను కదా, నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను కదా, నేను చెప్పిందే వేదం అనుకోను కదా, అతనిది కూడా కనుక్కున్నాను నేను ఏ విధంగా ప్రిపేర్ అయ్యేవాడివి అని. సో అతను చెప్పింది ఏంటంటే డైలీ ప్రతి సబ్జెక్ట్ మినిమం ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా కేటాయిస్తాడంట. ఆ చదివిన దాన్ని టాపిక్ వైజ్గా టెస్ట్స్ అనేది రాసుకొని మొత్తం డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకుంటాడంట. సో నేను కూడా గతంలో మీకు అదే చెప్పాను, ఎప్పుడైనా సరే మన బుక్లలో కూడా ఇప్పుడు అన్ని టెస్ట్ టాపిక్ వైజ్గా టెస్ట్లు ఇవ్వడం జరిగింది. ఎందుకు? నువ్వు చదివింది ఏదో నువ్వు నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో ఎక్కడ ఒప్పు చేస్తున్నావో చూసుకోవాలి కదా. అందుకని టాపిక్ వైజ్గా మనము ఏ రోజు చదివిందో ఆ రోజు రాసుకుంటూ ఉండాలి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత టెస్టులు రాసుకోండి, ఫుల్ టెస్టులు కూడా రాసుకోండి, నో ప్రాబ్లం. ఆ విధంగా ప్రిపేర్ అయ్యి అతను ఇప్పుడు ఇంత మంచి స్థానంలో ఉన్నాడు. సో కాబట్టి మీరు కూడా ఎవరైతే ఇప్పుడు నెక్స్ట్ ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నారో, లేకపోతే లేకపోతే ఏఎల్పికి ప్రిపేర్ అవుతున్నారో, టెక్నీషియన్కి ప్రిపేర్ అవుతున్నారో, దేనికి ప్రిపేర్ అవుతున్నారో దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించండి. ఫస్ట్ ఆ జాబ్ మీరు వచ్చినట్టు ఊహించుకోండి. చాలామంది అంటారు అప్పట్లో, మీరు గుర్తుందా, కలలు కనాలి, వాటిని నిజం చేసుకోవాలి అంటారు. కొంతమంది కలలు ఎక్కువ కనొద్దు, అవి కలలుగానే మిగిలిపోతాయి అంటారు కదా. ఇప్పుడు ఈ మధ్య మీరు ఎప్పుడైనా యూట్యూబ్లలో కానీ ఇన్స్టాగ్రామ్లలో కానీ చూస్తుంటే మేనిఫెస్టేషన్ అని వస్తుంది. మనం ఏదైతే అవ్వాలనుకుంటున్నామో అది అయినట్టు ఊహించుకోండి, దానికి తగ్గట్టు కష్టపడండి, రోజు చదవండి. మీకు పండగ, ఆదివారాలు, సెలవులు అని ఏమీ ఉండదు. రోజు ఒక టూ అవర్స్ అన్నా చదవండి. రెండు వేల ఇరవై ఐదులో నేను ఈ విధంగానే గైడెన్స్ ఇచ్చాను. రెండు వేల ఇరవై నాలుగులో ఆ నోటిఫికేషన్స్ అన్ని దాదాపు కంప్లీట్ అయిపోయి వచ్చినాయి. లాస్ట్ గ్రూప్ డి నోటిఫికేషన్ ఒకటే ఉంది. నాకు తెలిసి డిసెంబర్లో లేదా జనవరిలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సో మళ్ళీ మీకు దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది నోటిఫికేషన్లు మీ చేతిలో ఉన్నాయి. సో కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అనుకోండి. ఈ రోజు నుంచే మోటివేట్ అవ్వడం స్టార్ట్ చేసి ప్రతిరోజు ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ని రోజుకి రెండు గంటలు ఈ విధంగా చదువుకుంటూ వెళ్ళండి. ఎగ్జామ్ డేట్ వచ్చేపాటికి మిమ్మల్ని మించిన వాళ్ళే ఉండరు. All the best.
ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకుని నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీరు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు.
మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.